ప్రైజ్లో ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. మనము దేవుడికి మనము చేయవలసినటువంటి అనుదిన ప్రార్థన ఏ విధంగా ఉండాలి, దేని కొరకు మనం దేవుణ్ణి ప్రార్థన చేయాలి, ఏవి మనము దేవుణ్ణి అడగాలి అని మనం ఒకసారి ఆలోచించినట్లయితే, రేయి మొదటి జామున లేచి నీళ్లను కుమ్మరించినట్లుగా నీ హృదయంలో నా సన్నిధానంలో కుమ్మరించమని దేవుడు మనకి వాక్యం ద్వారా మాట్లాడుచున్నాడు. కనుక మన హృదయాన్ని దేవుడి సన్నిధానంలో ఏ విధంగా ప్రార్థన చేయాలి అంటే ప్రేమ కొరకు ప్రార్థన చేయాలి, అదేవిధంగా శాంతి కొరకు ప్రార్థన చేయాలి. అంత మాత్రమే కాకుండా క్షమించమని దేవుడి సన్నిధానంలో ప్రార్థించాలి. ఇతరుల కొరకు మనము ప్రార్థించాలి. మనము నడవలసినటువంటి మార్గాలను మనకు తెలుపమని ప్రార్థించాలి. యేసుక్రీస్తు యొక్క రక్షణ కొరకు మనము ప్రార్థించాలి. విశ్వాసము కొరకు మనము ప్రార్థించాలి. ఏదైతే మనం అడుగుచున్నామో అవన్నీ కూడా పొంది ఉన్నామని విశ్వసించి నమ్మి ప్రభు సన్నిధానంలో ప్రతి ఉదయము ప్రార్థించే వారంగా ఉండాలి. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనల్ని సిద్ధపరచునుగాక. ఆమేన్.